నేను రేటు సంగమయ్యా రామ రామ. నేను వచ్చిన కోలయ్యా రామ రామ. మొక్కులు అయ్యొచ్చినాయే రామ రామ. మొక్కులు అయ్యొచ్చినాయే రంగయ్యా.
బాలా భక్తురాలా, ఇక్కడ పంచపర్వతం మీద నువ్వు మొక్కిన మొక్కులు అవి వచ్చినాయి.
అవి వచ్చినాయి.
కావున ఒక సంగతి, ఎటువంటి మొక్కు మొక్కినావు తల్లి?
ఆ సంగతి
మరి
నా యుద్ధానికి పోయినా ఎవడు రామ రామ. యుద్ధానికి పోయినా ఎవడు రామ రామ. ఎవడు మరణమయ్యే పోతే, ఎవడు మరణమయ్యే పోతే రామ రామ. కళ్ళ పాట రామ రామ. కోడి జంగాలకయ్యా రామ రామ. జంగాల లింగాలకైనా రామ రామ. రాను రామ రామ. యుద్ధానికి పోయినప్పుడు ఇడకాలం అయిపోతే సదగురుల పాశముడి సతుకో జంగాల అంతా సంతానం.
భక్తురాల ఉద్దాని పోయి ఉదకాలం అయిపోతే పల్లగురుల పాశములు సటుగోడి జంగాలు లింగాలు సంతర్పణ పెడతారని మొక్కినావు.
వచ్చిన ఏం సంగతి?
ఒక సంగతి
మంచిగా చేయమంటే మంచిగా రాలేదు, కంచమే రాలేదు, రాలు రావంటే కలకలాలేనట. నాయమ్మ భూపాల, నాయమ్మ భూపాల, నాయన భూపాల, భూపాల రే రుద్రులు నాలుగోడా అన్నదమ్ము తిరిగేరే నా చేస్తే తిరిగినా ఏ చేస్తే ఎక్కితే మంచేస్తే ఎక్కేరే పదాని అందరికన్నా అన్నమే కాలింగా కాలింగానే రాజు ఆయకు రాజు కన్నా తల్లి వాడాలి కొట్టుకు రాజు కొట్టినిల్లో తల్లిగారు వాడరా కంచి అంటే కంచి వేరే పట్టవాంగా నేను కూడా పోతానా.
అయితే మీ తల్లి గారి ఇల్లు కంచివేరి పట్నంలో ఏడుగురు అన్నలు, ఏడుగురు వదిలలు, ఏడుగురు అన్నల దగ్గరికి, ఏడుగురు వదిల దగ్గరికి పోతావు. ఏమమ్మా మరి మొగలు చంపుకొని పోయేడు స్త్రీలు ప్రపంచం మీద ఎవరన్నారమ్మా?
మస్తు మంది ఉన్నారు,
శివుని చంపుకొని పోయేవారు.
మస్తు మంది.
జంగమయ్య జంగమయ్య ఓ జంగమయ్య, అటువంటి ఒక నా యొక్క యువుడు మరణమైపోతే ఎక్కడ పోతావని నన్ను అడుగుతున్నావు. మాయ కూర తిన్నది కనతల్లివాడ, పుట్టి కూర తిన్నది పుట్టిల్లు ఉన్నదే. ఐదంబలు అయిన తల్లిగారు వాడలేమో. కంచి కంచు అంటే కొంచెం లేదు, కంచి మీద కన్ను పెడితే కనకనమంటున్నది. అటువంటి ఒక కంచి పట్టము నేను పోతున్నా. ఏ బాల భ్రమరాంబదేవి, బాల భ్రమరాంబదేవి రామ రామ,
బాల రామదేవి రామ రామ
బాల భ్రమరాంబదేవి రామ రామ,
దేవుడు నాడమ్మ రామ రామ
నీ యువుని నామమేమదమ్మో రామ రామ.
నామమే మాదమ్మ రామ రామ.
అయ్యవారు రంగమయ్యా రామ రామ. దేవుడు ప్రాణమంటే దేవుడు పర్వతాల దేవుడు అంచనా పాలేశుడు అంచనా
పార్వతీ పరమేశ్వర
ఉత్తమైన దేవుడు ప్రాణవల్ల తోడు దేవరాజు మల్లన్న ఆ రంగమయ్యా ఓ రంగమయ్యా చిన్నవాదేవుడు శ్రీశైలంగ పాలవాడి పర్వతాల దేవుడయ్యా. పంచన బాలేశుడు కుంచన గురువుడు నా ప్రాణం వల్లప్పుడు ఉన్నాడు.
అప్పప్ప చిన్నవాది దేవుడు శ్రీశైలలింగం ప్రాణమంటి లింగం పార్వతి వరకు మహరుడు అంటే శంకరుడు చేత పుట్టినవాడు పార్వతి వరకు మహరుడు దేవుడమ్మ. పొద్దుగాల లేచి ఆయన మొక్కాలి, శావ చేయాలి ఆయనకు. ఏమమ్మా
ఆయన వికారమంతుడు దంగమయ్యా.
ఏమమ్మా
ముక్కుల కడబాల ఇంట్లో రాసుకుని కిలికిలి సంతోషిస్తున్నా పెద్ద అయిపోయింది ఆయన.
అతడు చిరంజీవుడు ఉన్నాడమ్మా రామ రామ, దేవుడు ఉన్నాడమ్మా రామ రామ, ఆ చిరంజీవుడు ఉన్నాడమ్మా రామ రామ, ఆ సావు మరణం లేదు బాల రామ రామ, ఆ సావు పుట్టుక లేదే బాల రామ రామ. బాల మేడమ్మ అతడు చిరంజీవుడు తల్లి, అతనికి సావు మరణం సావు పుట్టుక లేనే లేదు.
కాదంగమయ్యా, నా ఎవడు చనిపోయే మంత్రం మొబైల్ దగ్గర లేదా?
ప్రతి భూమండలం మీద నీవుడు చెల్లిపోయేటి మంత్రం ఎవరి దగ్గర లేదు.
లేదు కానీ మరి ఎక్కడ దొరుకుతుంది మరి?
అకచారి మంత్రం అదేదంతో ఉన్నది. అకచారి మంత్రానికి అకచారి మంత్రం నిర్ణయం చేసి కొట్టాలంటే నీవుడు వచ్చే మంత్రంబో రామ రామ.
నా దగ్గర ఉంది బాల రామ రామ. తింటావు భ్రమరాంబాదేవి రామ రామ. ఆ పురుగు ముట్టని పుష్పములు రామ రామ. ఆ పిడలేని పత్తిరైన రామ రామ. ఆ కప్పముట్టని గౌతముడు రామ రామ. ఆ గుంట వెనక గుంట నాది రామ రామ. ఆ ఏడు గుంటాల మట్టి రామ రామ. నువ్వు వస్తానల్లా తెచ్చే తల్లి రామ రామ. బాల బాల మేడమ్మ నీవుడు చెల్లిపోవాలంటే అక్కడ పురుగు ముట్టని పుష్పము చెడలేని పత్రి కప్పముడిని గౌతముడు కుంట ఎనుక కుంట 7 కుంటల మట్టి ఈ వస్తువులు తెస్తే అగచారి మంత్రానికి క్షగచారి మంత్రం నేనేం చేసి కొడితే నీ ఇవుడు మరణమైతాడమ్మా రామ రామ. నీ ఇవుడు చెల్లిపోతటిగా రామ రామ.
రామ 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 రామ. అయ్య బాలనా సంగమయ్య రామ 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 రామ. దేవదార సంగమయ్య రామ రామ. నువ్వెంత బీసాతేనయ్యో రామ రామ. నీ పువ్వెంత బీసాతేనయ్యో రామ రామ. పత్తిరెంత బీసాతేనయ్యో రామ రామ. నీ మట్టెంత బీసాతేనయ్యో రామ రామ. మూడు గంపల పూలు తెచ్చే సంగమయ్యా పోసేదాను రామ రామ. ఏడు గంపల పూలు తెచ్చే రామ రామ. ఎన్న మునగ పోసేదాను రామ రామ. పది గంపల పూలు తెచ్చే సంగమయ్యా.
ఆ పక్క మునులకు పోసేదాను రామ రామ. అయ్యా సంగమయ్య నువ్వెంత పిశాచి, పువ్వెంత పిశాచి, పూజెంత పిశాచి, పత్తిరెంత పిశాచి ఓ సంగమయ్యా. ఆ ఏడు మల్లె తోటాలైనా రామ రామ. ఏడు మల్లె తోటలు ఎల్ల తిరుగుతున్న అటువంటి ఒక అచ్చమల్లె తెచ్చి నిత్య పూజలు కడుతున్నా యముని మరణం చేస్తున్న ఓ సంగమయ్యా.